નાપોષ નહીં છપ્પન છપ્પન નહી జనవరి పద్దెనిమిది నందపూరి తారక రామారావు గారు కర్మపతించిన నందపూరి తారక రామారావు గారు అన్నది ఒక వ్యక్తి గారు ఒక ప్రపంచం వారు చలనచిత్ర రంగాన్ని ఏలడం మాత్రమే కాకుండా అనితర సాధ్యమైనటువంటి పాత్రల్లో జీవించుకుంటారు జీవించాలి ఎందుకు అనుకున్నాను అంటే నేటిక్ సైడ్ రాముడన్నా కృష్ణుడన్నా కళ్ళ ముందు కూడా సాధారని చెప్పి ఆ నలుమూరి తారతరాముని రూపమే అది మాత్రమే కాకుండా చిరంజీవులు లాంటి సినిమాల్లో ఎవరో కూడా చేయ సాహసించినటువంటి పాత్రలు వారు దోషించి నటించి అని చెప్పిన నన్ను ఎంత తెలుగు కళామతలి ముతువిడుగా ఆ కళామతలి ఆశీర్వద అది మాత్రమే కాకుండా వారు ప్రజా జీవితంలోకి వచ్చిన గుమ్మట సంక్షేమం మన పదానికి నిజమైన నిర్వచనం పలికినటువంటి వారు తల్మూడి తారక రామారావు గారు అన్నదో జలదశ ఆత్మస్య చికిత్స కదా క్రైస్తే స్వర్గ మాయాంతి బినా యజ్ఞేన భారత అని అంటే ఆత్మతో ఉన్నవారికి ఇప్పటి రన్నం పెట్టిన దాహంతో ఉన్న వారి దాహాన్ని తీర్చిన అటువంటి వారికి స్వర్గ ద్వారాలు ఎల్లప్పుడు తెరిచే ఉంటాయి అని చెప్పి ప్రజలు చెప్పినటువంటి మాట వారు ముఖ్యమంత్రి అయినటువంటి సందర్భంలో ఆకలితో అలమటిస్తున్నటువంటి ఎందరో పేదలు రూపాయి రెండు రూపాయలకి కిలో బియ్యాన్ని ప్రవేశపెట్టి పెట్టి అదేవిధంగా దాహాతితో అలమటిస్తున్నటువంటి రాయలసీమ అంద్రినీవా గాలేరు నగరి తెలుగు గంగవంటి ప్రాజెక్టులందించి అక్కడ ప్రాంతంలో వారి దాహార్థం తీర్చుతూ ప్రత్యేకించి మహిళల యొక్క అభివృద్ధిపై ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి ఆస్తిలో సమానం అదేవిధంగా ఒక ప్రత్యేకమైనటువంటి విశ్వవిద్యాలయం మరి వైద్యం చూసుకున్నట్లయితే ఎన్టీఆర్ హెల్త్ యూనివర్సిటీని వారు స్థాపిస్తూ వారు మెడికల్ ఎడ్యుకేషన్ ఏదైతే ఉందో వైద్య విద్య ఏదైతే ఉందో దాని క్రమ ప్రత్యేక ఇవన్నీ కూడా ఈ కొన్ని మాత్రమే నేను చెప్తున్నాను అదేవిధంగా మరి మన మాండలిక వ్యవస్థ దాన్ని తీసుకుని వచ్చి ప్రజల వద్దకే పరిపాలన తీసుకొచ్చినటువంటి గనులు కూడా నందమూరి తారక ఇవాళ తెలుగువారు ఆత్మగౌరవంతో తల ఎత్తుకోగలుగుతున్నారంటే ఎందరో మహానుభావులు వారితో పాటుగా నందమూరి తారక రామారావు గారు కూడా ప్రధానమైన కూడా గుర్తించారు మద్రాసీయుడిగా పరిగణిస్తున్నటువంటి సందర్భంలో దక్షిణ భారతవాసుని తెలుగువారు అని గుర్తింపు మన జాతికి తీసుకొచ్చినటువంటి వారిని మన జీవితాలు కనుక కనుకనే నేటికి నేటి వరకు కూడా వారు పరంపతించి దగ్గర దగ్గర ఇరవై ముప్పై సంవత్సరాలు అయినా కూడా నేటికి సైతం తెలుగు ప్రజల హృదయ పీఠికి మీద వారిని ప్రతిష్ఠించుకుని ప్రతి ఒక్కరూ కూడా వారిని కుట్టించుకుని గుర్తించుకుంటారు అటువంటి నా తండ్రి యొక్క ఆశీర్వాదం కేవలం నా మీద మాత్రమే కాదు తెలుగు వారందరి మీద ఉండాలని చెప్పి వారికి నేను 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 ప్రార్థిస్తున్నాను